నమస్తే అండి, నేను రజా. ఈ trump మామ అనవసరంగా అధికారంలోకి వచ్చాడు. వచ్చిన కాడి నుంచి ఒక పక్క ఉత్త నోటి దోల, రెండో పక్క పక్క దేశాల మీద విరుచుకుపడ్డం, ఒక పక్క ఇండియన్ స్టూడెంట్ మీద ఒక యుద్ధం చేస్తూనే మరో పక్క భారతదేశం మీద వాళ్ళకి ఇంపోర్ట్ అయ్యే వస్తువులు ఏవైతే ఉంటాయో, అంటే మనం ఎక్స్పోర్ట్ చేసి అమెరికాకి ఎక్స్పోర్ట్ చేస్తాం కదా, ఆ వస్తువుల మీద 100% సుంకాలు వేస్తా, అంటే ట్యాక్స్ వేస్తా అని చెప్పేసి వార్నింగ్లు ఇస్తున్నటువంటి పరిస్థితి. ఈ trump మామ ఎక్కడున్నా దరిద్రమే. అసలు అధికారంలోకి రావాల్సి అని కోరుకున్న వాళ్ళు నేను ఒకడిని. తెలియదు కదా ఇలాంటి పెంట చేస్తాడని తెలియదు కదా, వస్తే యుద్ధాలు ఆపుతాడు, మనోడికి యుద్ధాలంటే ఇష్టం ఉండదు, బిజినెస్ మైండ్ సెట్ కాబట్టి అని చెప్పేసి అనుకున్నా. వచ్చిన కాడి నుంచి వాడిని కెలక వీడిని కెలక, ఆ దేశం గెలక ఈ దేశం గెలక, ఓ పక్క మోడీతో ఫ్రెండ్షిప్ అంటాడు, ఇంకో పక్క మన దేశం మీద దిక్కుమాలిన ఏడుపులు ఏడుస్తూ ఉంటాడు. నాకు అదే అర్థం కాదు. ఇప్పుడు కొత్త దాన్ని తీసుకొచ్చాడు అనమాట. ఏం లేదు, వాళ్ళ యూఎస్ డాలర్ ఉంది కదా, ప్రతి దానికి కూడా యూఎస్ డాలరే మనం వాడాలి. ఒకవేళ వాడలేదనుకోండి, ఆయన గారు మన మీద 100% ట్యాక్స్ వేస్తాడంట మన వస్తువుల మీద. బేసిక్ ఏంటంటే ఒక దేశంలో ఇంకో దేశం వస్తు మార్పిడి మామూలుగా జరగాలంటే కనుక యూజ్ చేసేటటువంటి కరెన్సీ ఏదైతే ఉందంటే అమెరికన్ డాలర్ ఎక్కువగా వాడుతూ ఉంటారు. అది చైనీస్కి సంబంధించి కావచ్చు, రష్యాకి సంబంధించి కావచ్చు, వాళ్ళతో మనం ఏదైనా ట్రేడ్ చేయాలన్నా కానీ యూఎస్ డాలర్నే వాడుకుంటూ ఉంటాం. అంటే మన ఇండియన్ రూపాయి వాళ్ళకి ఇచ్చి వాళ్ళ చైనాకి సంబంధించి కరెన్సీస్ మనం తెచ్చుకోం. ఇది అమెరికాకి ఎలా బలం అంటే వాడు ఏ దేశం మీద శాంక్షన్ వేయాలన్నా వేసేస్తాడు. ఇప్పుడు ఎలా అయితే అమెరికన్ రిజర్వ్లు ఏవైతే ఉంటాయో యుఎస్ డాలర్స్లో ఆ కంపెనీకి సంబంధించి, ఇప్పుడు రష్యా యుద్ధం చేస్తుందని చెప్పేసి వాళ్ళ కంపెనీలకు సంబంధించి అన్ని ఆస్తుల్ని ఫ్రీజ్ చేసి అవతలేసాడు, ఆంక్షలు పెట్టి అవతలేస్తాడు. సో అదే మన రూపాయితో మనం రష్యా దగ్గర డబ్బులు ఇచ్చి వాళ్ళ కరెన్సీ ఏదో మనం తెచ్చుకుంటే కనుక అప్పుడు ఈ యుఎస్ డాలర్తో పని ఉండదు. అప్పుడు అమెరికా వాడి ప్రాపకం, అమెరికా వాడి యొక్క పవర్ అనేది తగ్గిపోద్ది. వీడికి అది తగ్గడం ఇష్టం లేదు. అందుకోసం అని చెప్పేసి ఈరోజు మన దేశం మీద ఏడుస్తున్నటువంటి పరిస్థితి. మన దేశమే కాదు, బ్రిక్స్ దేశాల మీద. ఈ విషయంలోకి వెళ్తే కనుక అమెరికా అధ్యక్షుడు donald trump బ్రిక్స్ దేశాలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాడు. సో అంతర్జాతీయ వాణిజ్యంలో యుఎస్ డాలర్కు ప్రత్యామ్నాయం ఏర్పాటు చేసుకుంటే బ్రిక్స్ దేశాల ఎగుమతులపై 100% సుంకాలు విధిస్తామని హెచ్చరించడం జరిగింది. యుఎస్ డాలర్ను పక్కన పెడితే ప్రపంచ దేశాలు తీవ్ర ఆర్థిక పరిణామాలను ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పేసి పలుమార్లు పేర్కొన్నాడు ఈయన గారు. ఈ నేపథ్యంలో trump మాట్లాడుతూ బ్రిక్స్ దేశాలు ఐడియాను చూస్తూ కూర్చునే సమయం ముగిసిపోయింది అంటున్నాడు. అంటే మన దేశం ఇండియన్ రూపాయి చైనా వాడికి ఇచ్చి చైనా వస్తువు కొనుక్కుంటే వాళ్ళు మనకి వాళ్ళ కరెన్సీలో డబ్బులు ఇచ్చి వస్తువులు కొనుక్కుంటే కూడా వీడేంటంటే నువ్వు యుఎస్ డాలరే వాడాలి, ఇండియన్ రూపాయి వాడడానికి యూజ్ లేదు, అదేవిధంగా చైనాకి సంబంధించినటువంటి కరెన్సీ వాడడానికి లేదు, మా యుఎస్ డాలర్నే మీరు వాడాల్సిందే, మిగిలిన ఏ కరెన్సీని వాడడానికి వీల్లేదనేది ఈయన గారి హుకుం అనమాట.
అయితే డాలర్కి బదులుగా బ్రిక్స్ దేశాలు మరో కరెన్సీని సృష్టించలేమంటున్నాడు. ఒకవేళ వారు డాలర్ను వదులుకుంటే, ఇప్పుడే సృష్టించలేమన్నాడు కదా, ఇప్పుడు మళ్ళీ డాలర్ని వదులుకుంటే అద్భుతమైన యుఎస్ ఎకానమీలో అమ్మకాలకు గుడ్ బై చెప్పి ఆయా దేశాలు ప్రయోజనం పొందడానికి మరో దేశాన్ని ఎన్నుకోక తప్పదని trump చెప్పుకొస్తున్నాడు. శక్తివంతమైన అమెరికా డాలర్కు బదులుగా బ్రిక్స్ దేశాలు ఉమ్మడి కరెన్సీని రూపొందిస్తే ఆయా దేశాల దిగుమతులపై 100% సుంకం విధిస్తామని చెప్పేసి ఇప్పుడు అన్నాడు కదా. వేరే దేశం ఎత్తుక్కోండి, మాకు సంబంధం లేదు, మీకు నచ్చి మా దేశంలోకి వస్తే కనుక ఇలా చేస్తానని చెప్తున్నాడు కదా. ఇప్పుడు చూడండి వాళ్ళు ఎలా ఎదురు తిరిగాడు. 100% వాళ్ళ దేశాల దిగుమతులపై 100% సుంకం విధిస్తానని, అమెరికాతో వాణిజ్యాన్ని వదులుకోవాల్సి వస్తుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అక్టోబర్లో రష్యాలోని కజాన్ వేదికగా బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సు జరిగిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో బ్రిక్స్ దేశాలు ఉమ్మడిగా కరెన్సీని రూపొందించడంపై దృష్టి పెట్టాలని రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ పిలుపునిచ్చాడు. ఎందుకంటే పుతిన్ చాలా నష్టపోయాడు అనమాట. ఈ ఏదైతే యుఎస్ డాలర్ కరెన్సీ ఉందో దీనివల్ల చాలా నష్టపోయినాడు. వాళ్ళ ఆర్థిక మూలాలపై దెబ్బ కొట్టాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇప్పటికీ కూడా అన్ని ఆంక్షలే, రష్యా మీద అన్ని ఆంక్షలే. భారత్ వచ్చేసి రష్యాను ఆదుకుంది. ఎలా అంటే ఆయిల్ సప్లై, బేసిక్గా మనం ఆయిల్స్ వచ్చేసి ఏదైతే ఈ అరబ్ కంట్రీస్ ఉంటే అక్కడి నుంచి ఎక్కువగా దిగుమతి చేసుకుంటూ ఉంటాం. చాలా తక్కువ మాత్రం రష్యా దగ్గర నుంచి దిగుమతి చేసుకుంటాం. ఎప్పుడైతే రష్యా మన రూపాయిని యాక్సెప్ట్ చేస్తాము ట్రేడ్లో భాగంగా అని చెప్పేసి చెప్పిందో అప్పుడు ఈ అరబ్ దేశాల నుంచో అమెరికా నుంచి వచ్చేటటువంటి ఆయిల్ని తగ్గించేసుకొని మనం రష్యా దగ్గర నుంచి ఆయిల్ కొనడం ఎక్కువైందనమాట. ఇక దాంతో కూడా వాళ్ళు మొదలెట్టారు, పంచాయతీ మొదలెట్టేశారు, మీరు ఎలా కొంటారు, అలా ఎలా చేస్తారని చెప్పేసి. అయినా కానీ భారత్ వెనక్కి తగ్గలేదు. మన జయశంకర్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన అయితే కనుక లెఫ్ట్ అండ్ రైట్ రెండు చెంపలు వాయించేశాడు వెస్ట్రన్ మీడియాని. సో అలా చేసినటువంటి పరిస్థితి. పెట్టుబడులు, ప్రాజెక్టులకు ఆర్థిక వనరులు సమకూర్చడానికి ఆయా దేశాలు డిజిటల్ కరెన్సీని వాడుకోవాలని ప్రతిపాదించారు ఆ రోజు పుతిన్ గారు. ప్రస్తుతం కూటమిలోని దేశాలు డిజిటల్ కరెన్సీ వాడుకునేందుకు భారత్తో కలిసి రష్యా పనిచేస్తున్నారు. సభ్య దేశాలు కొత్త ఆర్థిక సాధనాలు వినియోగించుకోవాలని చెప్పేసి పుతిన్ కోరారు. దీనిపై సాధ్యాసాధ్యాలు అధ్యయనం చేస్తున్నామన్నారు. కాగా అట్లాంటిక్ కౌన్సిల్కు చెందినటువంటి జియో ఎకనామిక్ సెంటర్ గత సంవత్సరం చేసినటువంటి అధ్యయనంలో బ్రిక్స్ దేశాలు ఎన్ని ప్రయత్నాలు చేసినా డాలర్పై ప్రపంచ దేశాలు ఆధారపడ్డాన్ని పూర్తిగా తగ్గించలేమని వెల్లడించారు. సో ఇదండి పరిస్థితి, ఇలా ఉందన్నమాట trump బొమ్మ పరిస్థితి. ఈ ఒక పక్క మీరు పోతే పొండి అంటాడు, ఇంకో పక్క మీరు కనుక ఈ కరెన్సీని తెస్తే కనుక నేను 100% మీ మీద ట్యాక్స్లు వేస్తానంటాడు. సో ఈ బ్రిక్స్లో వచ్చేసి India, Brazil, China, Russia, Russia, China, Brazil, India. So ఈ నాలుగు దేశాలు అనమాట. ఈ నాలుగు దేశాల మీద మేము ట్యాక్స్ 100% వేస్తాం, మీరు ఒక సపరేట్ కరెన్సీ తెచ్చుకుంటే కనుక అని చెప్పేది ఈయన చెప్పేటటువంటి మాట. మరి మోడీ గారు నెక్స్ట్ మంత్ అంటే ఫిబ్రవరి మంత్లో అమెరికా వెళ్ళబోతున్నట్టు తెలుస్తుంది. ప్రెసిడెంట్ని ఎవరో మన trump మామని కలవబోతున్నట్టు తెలుస్తుంది. మరి అక్కడ ఏమైనా నిర్ణయాలు జరుగుతాయా లేదనేది ఉండాలి. ఏదేమైనప్పటికీ కూడా అమెరికా ఈ రోజున పెద్దన్న పాత్ర, అగ్రరాజ్యం బొక్క బొక్కడం అనడానికి రీజన్ ఏంటంటే ఇవే అనమాట. ప్రపంచ దేశాలని భయపెట్టే విధంగా ఒకటి వార్ వెపన్స్ అన్నింటినీ తయారు చేసుకుని కూర్చుంది. ఎవడైనా ఇద్దరు కొట్టుకుంటే వాళ్ళ మధ్యలోకి తీసుకెళ్ళి ఆ వెపన్స్ పెట్టింది. మీరు చూడండి, ఇజ్రాయెల్ హమాసు మధ్య యుద్ధం జరిగితే ఇజ్రాయెల్కి వచ్చేసి వెపన్స్ సరఫరా చేసింది, దండుకొని ఉంటుంది అక్కడ బాగానే. తర్వాత ఉక్రెయిన్ రష్యా, ఉక్రెయిన్కి ఎంత ఎంత ఇవ్వాలో అంత ఇచ్చిందనమాట. అసలు ఉక్రెయిన్ నిజం తెలుసుకుంటే రష్యా గేట్కి కొడితే 2-3 రోజులు లేపు అవతలేసిద్ది ఉక్రెయిన్ని. కానీ ఇన్నేళ్ల పాటు యుద్ధం ఎలా చేయగలుగుతుందంటే అమెరికా ఇచ్చేటటువంటి వెపన్స్తోనే. ఆ తింగరోడు ఉన్నాడు కదా, వాడి పేరు ఏదో ఉంది, జెలెన్స్కీ, వాడు కమీడియన్. సో వాడేంటంటే వాడి పరిస్థితి ఏంటంటే వాడు అక్కడ పట్టు నిలుపుకోవాలని, అక్కడేదో రష్యా మీద ఏదో స్ట్రైట్ యుద్ధం చేస్తున్నట్టు మనోడు చేస్తూ ఉంటాడు అనమాట. పనికిమాలిన పంచాయతీలు ఏం లేదు. ఈ ఎలా ఉంటుందంటే పుతిన్ని ఎదుర్కోవాలని చెప్పేసి డైరెక్ట్గా అమెరికా ఎదుర్కోలేదు. ఎందుకంటే ఎంత కాదనుకున్నా పుతిన్ వెనకాల రెండు దేశాలు ఉన్నాయి, మెయిన్ దేశాలు. ఒకటి వచ్చేసి india ఉంది, రెండోది వచ్చేసి చైనా ఉంది. డైరెక్ట్గా కొట్టలేడు. ఇప్పుడు మన దేశంతోనైనా డైరెక్ట్గా వచ్చి అటాక్ చేయకపోవడానికి అమెరికా కారణం ఏంటంటే చైనాకి మనకి పడదనమాట. మనము చైనా కలిస్తే మనోడికి మంట పుట్టిద్ది, అందుకోసం అని చెప్పేసి వీళ్ళు సూపర్ పవర్లు అయిపోతాయి. ఎప్పుడైతే చైనా భారత్ రష్యా కలిసిపోతాయో సూపర్ పవర్లు అనమాట. మనకి రష్యాకి టర్మ్స్ బాగున్నాయి కాబట్టి ఇప్పుడు చైనా మన దాంట్లో ఎక్కడ కలిసిద్దో అని చెప్పేసి మనం ఉన్నాడు కదా ఎవరో trump మామ, భారత్ని అసలు వదిలిపెట్టడు, భయపెడుతుంటారు అంతే. మన మీద కూడా లెక్క ప్రకారం రష్యాతో యుక్రెయిన్ యుద్ధం జరుగుతున్న టైంలో కూడా మనకి S-400 లెక్క ప్రకారం అది సరఫరా చేయగలిగింది, మనకు పంపించగలిగింది. ఇంకో మాట చెప్పాలంటే రష్యాకి ఏ అయితే ఈ వెపన్స్ ఉంటాయో వీటిని ఎగుమతుల విషయంలో కూడా వాళ్ళు ఆంక్షలు విధించినారు. కేవలం మన కంట్రీని ఏం చేయలేకపోయినారు. ఎందుకంటే మనదొక స్ట్రాటజికల్ కంట్రీ అనమాట. ఇప్పుడు ఎవరితో, అమెరికాతో రష్యాతో పెట్టుకోవాలన్నా చైనాతో పెట్టుకోవాలన్నా మధ్యలో ఏదైనా చేయగలిగేది భారతే. చైనాకి అమెరికా అంటే పడదు, రష్యాకి అమెరికా అంటే పడదు, మనకి చైనాకి పడదు నెక్స్ట్ అండి. కానీ మనకంటే ఇంకా ఘోరంగా ఉంటుంది వాళ్ళిద్దరిది, అమెరికా చైనా. ఎందుకంటే వాళ్ళిద్దరిలో ఒక నేను సూపర్ పవర్ అంటే నేను సూపర్ పవర్ అనుకునేటటువంటి తత్వం కలిగినటువంటి రెండు దేశాలు. ఈ రోజున డీప్ సీక్ అని ఒకటి తీసుకురావడం కారణంగా అమెరికా సంబంధించినటువంటి టెక్ కంపెనీలన్నీ వణికిపోయినాయి అనమాట. సో చైనా అనే మంట అమెరికాని బాగా మారుస్తున్న టైంలో మనల్ని కూడా ఏదో టైంలో రెచ్చగొట్టి చైనా మీద ఉసిగొల్పి మన మధ్య చిచ్చు పెట్టి మనకి వెపన్స్ సరఫరా చేసిద్ది అనమాట. ఎందుకంటే మనం చైనా కట్టుకుంటే రష్యా అంత తొందరగా ఏలు పెట్టదు. మనము అమెరికాలో మనము పాకిస్తాన్ కొట్టుకుంటే రష్యా వెంటనే వచ్చి పడిద్ది, కానీ మనము చైనా కొట్టుకుంటే, అంటే ఇండియా చైనా కొట్టుకుంటే రష్యా వెంటనే వచ్చి మన మీద పడదు, మన కోసం సపోర్ట్కి రాదు, స్ట్రాటజికల్ ప్లే చేస్తుంది అనమాట. సో ఏదేమైనప్పటికీ కూడా ఈ బ్రిక్స్ దేశాలు ఏవైతే ఉన్నాయో, బ్రెజిల్ కావచ్చు, ఇండియా కావచ్చు, చైనా కావచ్చు, రష్యా, వీళ్ళకంటూ ఒక సొంత కరెన్సీ చేసుకుంటే కనుక అమెరికా సూపర్ పవర్ అనే ఒక పదం ఏదైతే ఉందో తగ్గిపోద్ది, ప్రాబల్యం తగ్గిపోద్ది. అది తగ్గిపోతే ఎక్కడ మనల్ని వీళ్ళు పట్టించుకోకుండా ఉంటారు, మన మీద ఎక్కి కూర్చుంటారని చెప్పేసి ఒక భయంతో ఈ రోజున ట్రంప్ మామ రోజుకు ఒక ఆంక్షన్ తీసుకొస్తున్నటువంటి పరిస్థితి. మన ఇండియన్ స్టూడెంట్స్ పై కావచ్చు, వాళ్ళ మీద కాదు వీళ్ళ మీద అసలు సావ కొడుతున్నాడు, వచ్చిన కానీ సావ కొట్టుడే. సో ఇది ఎలా ఉంది మామ పరిస్థితి, చూద్దాం ఏం జరగబోతుంది.